కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో బెడ్ పద్ధతి ద్వారా పసుపు పంట సాగు మరియు యాజమాన్యం గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ముందుగా విందాం మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 3 రోజుల్లో జిల్లాలో ఓ మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 27 నుండి 29 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 93 నుండి 95% మరియు మధ్యాహ్నం 70 నుండి 79% మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 13 నుండి 14 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున పొలంలోంచి మురుగునీరు బయటకి పోయే విధంగా ప్రస్తుతం సాగు చేస్తున్న వానాకాలం పంటలు అంటే వరి, పత్తి, మొక్కజొన్న, సోయా చిక్కుడు, కంది, పసుపు, కూరగాయ పంటల్లో పొలాలలో మురుగునీటి కాలువలను ఏర్పాటు చేసుకోవాలని వాతావరణ శాఖ తెలియజేస్తోంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి బెడ్ పద్ధతి ద్వారా పసుపు పంట సాగు మరియు యాజమాన్యం గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసే వివరాలు.
నిజామాబాద్ జిల్లాలోని సుమారుగా 7 నుండి 9 మండలాల్లో పసుపు అనేది ప్రధాన పంట. ఇది మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే బాల్కొండ, ఆ తర్వాత కమ్మర్పల్లి, వేల్పూర్, ఆర్మూర్, నందిపేట్, జక్రాన్పల్లి తదితర మండలాల్లో విస్తారంగా పండించబడుతుంది. సరే, విత్తనం కూడా వేయడం జరిగింది. కానీ ఒక దశాబ్దం క్రితం బెడ్ సిస్టంలో పసుపు విత్తుకున్నట్లయితే అడుగు రోగం అనేది చాలా వరకు తగ్గి దుంప బాగా ఊరి దిగుబడులు బాగా వస్తాయని ఉద్యాన శాఖ ద్వారా ఫ్రంట్ లైన్ డిమాన్స్ట్రేషన్స్ ఏర్పాటు చేయబడ్డాయి. అప్పుడు బెడ్ మేకర్స్ కూడా రైతులకు కాస్త సబ్సిడీలో సరఫరా చేయబడ్డట్టుగా నాకు గుర్తు. బెడ్ సిస్టంలో బెడ్ అంటే ఒక పరుపులాగా కింద ఉంటుంది, పైన విత్తనం ఉంటుంది. కాబట్టి వర్షం అధికంగా పడ్డప్పుడు బెడ్ నుంచి తేమ అంత జారి బెడ్కు బెడ్కు మధ్య ఉన్న కాలువ ద్వారా నీరు బయటకు వెళ్తుంది. పసుపుకు తేమ కనుక ఎక్కువైనట్లయితే దుంపకుళ్ళు తెగులు, అదే అడుగు రోగం అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అందుకోసం బెడ్ సిస్టమ్ పాటించాలి అనేప్పుడు చాలా ప్రచారం చేశాం. రైతు ఏంటంటే నాగటి చాలులో వేసి చాలుకు చాలుకు మధ్య నాగలిని జరిపి విత్తనం పైన మట్టి వేస్తున్నాడు. ఇది బెడ్ సిస్టమ్కు రివర్స్ పూర్తిగా. బెడ్ సిస్టంలో మట్టి కింద ఉంటుంది, పైన కొమ్ము ఉంటుంది. రైతు వేసే పద్ధతిలో కింద విత్తనం ఉంటుంది, పైన మట్టి ఉంటుంది. కాబట్టి రైతు వేసే పద్ధతిలో వర్షం అధికంగా పడ్డప్పుడు వర్షపు నీరు బయటికి పోదు అనేది రైతులు గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక రకాల్ని చూసుకున్నట్లయితే తాత ముత్తాతల కాలం నుంచి ఆర్మూర్ ప్రాంతంలో పండించబడుతున్న రకాలు రెండే రెండు. అది ఎర్రగుంటూరు, తెల్లగుంటూరు. ఎర్రగుంటూరు అనే రకం మనము కొమ్మును విరిచి చూసినట్లయితే మధ్యలో ఎరుపుదనం ఎక్కువగా ఉంటుంది. అదే తెల్ల గుంటూరును విరిచి చూసినట్లయితే అంత కొంచెం లేత పసుపు రంగులో కనబడతా ఉంది. ఎర్రగుంటూరులో రికవరీ శాతం సుమారుగా మనకు 2.1 నుంచి 2.2 వరకు ఉంటే, తెల్ల గుంటూరులో 1.5 నుంచి 1.8 మాత్రమే ఉంటుంది. అందుకే రైతులు అంటారు తెల్ల గుంటూరును ఉడకబెడితే అంత గుంజుకుపోతుంది అని. ఆ గుంజుకుపోవడం అనేది రికవరీ లేకపోవడమే దాని లక్షణము.
మధ్యలో ఒక 5-6 సంవత్సరాలు ప్రతిభ అనే స్వల్పకాలిక రకం కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది తక్కువ కాలం పంట, సుమారుగా 7, 7.5 నెలల్లో వచ్చే పంట. ఇప్పుడు రైతులు పండిస్తుంది 9 నెలల పంట. ప్రతిభ రకానికి మర్రాకు తెగులు వచ్చేది కాదు, దుంపకుళ్ళు వచ్చేది కాదు. మరి ఈ రెండు రకాల్లో ఇప్పుడు పండించబడుతున్న ఎర్రగుంటూరు అయితేమి, తెల్ల గుంటూరు అయితేనేమి దీంట్లో మర్రాకు రోగం అంటే ఆకుమచ్చ తెగులు, దుంపకుళ్ళు, రైతులు చెప్పే అడుగు రోగం చాలా విపరీతంగా వస్తుంటాయి. అది వర్షాలు ఎక్కువైతే ఈ దుంపకుళ్ళను కంట్రోల్ చేయడం చాలా కష్టమవుతుంది. కాబట్టి రైతులు ముందు ముందు కూడా పరిశోధనా స్థానాల్ని సంప్రదించి దుంపకుళ్ళు తెగుళ్ళు తట్టుకునే రకాల్ని, దాంతోపాటు దిగుబడి అధికంగా ఉండి కర్క్యూమిన్ శాతం ఎక్కువగా ఉండే రకాల్ని ఎంచుకుంటే మేలు. ఎలాగో ఈ సంవత్సరం అయిపోయింది, కానీ శాస్త్రవేత్తల్ని సంప్రదించి అలాంటి విత్తనాన్ని సేకరించుకొని దిగుబడులు ఎక్కువ తీసుకుంటారని ఆశిస్తున్నాము. ఎరువుల విషయానికి వస్తే రైతులు ఎకరానికి 2 మొదలుకొని 4 లారీల వరకు పశువుల పేడ వాడుతుంటారు. అంత అవసరం లేదు. ఎకరానికి 10 టన్నుల పశువుల ఎరువు అంటే ఒక్క లారీ సరిపోతుంది అనే విషయం అందరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే విత్తనం, ఇంతకు ముందంతా రైతులు 10 నుంచి 12 క్వింటాళ్ళ విత్తనాన్ని ఎకరానికి వాడేది. ఎన్నో ప్రయోగాలు చేసి చిన్న చిన్న మొక్కలుగా కోసుకుంటే ఎకరానికి 2 క్వింటాళ్ళ విత్తనం మాత్రమే సరిపోతుంది అని నిరూపించబడ్డప్పటికీ రైతులు కొమ్ము పెద్దగా ఉంటే బాగా గట్టిగా వస్తుంది మొక్క, దిగుబడి కూడా చాలా ఎక్కువగా వస్తుంది అనే అపోహలో ఉన్నారు. కానీ మనకు అక్కడ కావాల్సింది వేసిన ప్రతి విత్తనము మొలిస్తే చాలు. ఈ 9 నెలల కాలంలో మనము దాన్ని ఎలాగైనా పెంచుకోవచ్చు, బాగా ఊరేట్టు చేసుకోవచ్చు. ఇది ప్రచారం చేయగా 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 ఇప్పుడు చాలా ఊర్లలో 10 నుంచి 12 క్వింటాళ్ళు వాడే విత్తన మోతాదు ఇప్పుడు 5 క్వింటాళ్లకు తగ్గినట్లుగా కొన్ని ఊర్ల నుంచి సమాచారం వస్తూ ఉంది. అది శుభ పరిణామం. విత్తన శుద్ధి చేస్తే చాలా వరకు దుంపకుళ్ళు తెగులు అనేది కంట్రోల్ అవుతుంది అని రైతులకు చాలా ట్రైనింగ్ క్లాసుల్లో చాలా రకాలుగా చెప్పడం జరిగింది. కానీ ఈ 10 క్వింటాళ్ళ విత్తనాన్ని విత్తనం వేసే ముందు విత్తన శుద్ధి చేసుకుంటూ కూర్చుంటే మాకు పని కాదు అనే ఉద్దేశంతో రైతులు అలాగే విత్తుతున్నారు. కానీ భవిష్యత్తులో మీరు రిడోమిల్ MZ 78 అనే మందును 1 లీటర్ నీటికి 2.5 నుంచి 3 గ్రాముల చొప్పున కలిపి కడాయి నీళ్ళలో ఎన్ని నీళ్లు పోస్తే 2.5 నుంచి 3 గ్రాములు రిడోమిల్ MZ 78 అనే ద్రావణం దాంట్లో వేసి విత్తనాన్ని మునిగేట్టుగా దాంట్లో పోసి కోసిన విత్తనాన్ని ఒక అరగంట తర్వాత తీసి నానబెట్టుకుంటే, విత్తుతాము ఒక వారం రోజులు అనే ముందే చేసి పెట్టుకుంటే అడుగు రోగం అనేది చాలా కంట్రోల్లో ఉంటుంది. రైతులకు వేపపిండి వాడే అలవాటు లేదు.
చాలా ఎక్కువ మొత్తంలో పశువుల పేడ మీద ఖర్చు పెడతా ఉన్నారు. పశువుల పేడ ఎక్కువగా వాడినట్లయితే, ఎక్కువ వాడినా తక్కువ వాడినా దాంట్లో తెల్లటి పురుగు ఒకటి వంకర తిరిగింది, రూట్ గ్రబ్ అనేది ఉంటుంది. అది వేర్లను కొరికినప్పుడు వేరు మురిగిపోయి మొక్కలు కూడా చనిపోయే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా గొర్రెల ఎరువు వాడినప్పుడు గొర్రెల ఎరువులో ఉండే తుమ్మ గింజలు మొలకెత్తి కలుపు అనేది సమస్యగా మారుతుంది. కాబట్టి రైతులు సాధ్యమైనంత వరకు దాన్ని తగ్గిస్తూ వర్మీ కంపోస్ట్ను వాడుకుంటే బాగుంటుంది. ఎకరానికి కనీసం ఒక హాఫ్ టన్ అయినా కానీ వర్మీ కంపోస్టు, ఒక టన్ను పశువుల ఎరువు కలిపి వాడుకుంటే, దానికి తోడుగా ఎకరానికి 3 క్వింటాళ్ల వేపపిండి వాడుకుంటే ఇది సమతుల్యంగా ఉండి భవిష్యత్తులో తెగుళ్ళు పురుగులు రాకుండా ఉండేదానికి ఆస్కారం ఉంది. ఇక అడుగుల మందు విషయానికి వచ్చినట్లయితే రైతు భాషలో చెప్పాలంటే ఎకరానికి 3 బస్తాల 12 32 16 లేదా 14 35 14తో పాటు 10 కిలోల జింక్ సల్ఫేట్ కలిపి వేసి విత్తనం వేసుకుంటే బాగుంటుంది అనేది. ఎందుకంటే మనము నత్రజని, భాస్వరము, పొటాష్ రూపంలో చెప్తే రైతుకు అర్థమవడం చాలా కష్టము. అర్థమైన అవి 3 విడివిడిగా కొనుక్కొని కలిపి చల్లే ఓపిక కూడా రైతులకు లేదు. కాబట్టి రెడీమేడ్ ఫుడ్ లాగా 12 32 16 లేదా 14 35 14 అనేవి 3 బస్తాలు, ఒక 10 కిలోల జింక్ సల్ఫేటు, అది 10 కిలోల జింక్ సల్ఫేటు 23% దొరకని పక్షంలో మనకు చమత్కారం దొరుకుతుంది గ్రోమోర్లో. అది 1 కేజీ కలుపుకొని విత్తుకుంటే బాగుంటుంది. రైతులు విత్తేప్పుడు ఒక వరుస పసుపు, ఒక వరుస మొక్కజొన్న విత్తుతుంటారు. లేదా అదే లైన్లో పసుపు, అదే లైన్లో విత్తనం కూడా వేసే అలవాటు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉంది. అలా కాకుండా 2 వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న వేసుకుంటే బాగుంటుంది. ఆ మొక్కజొన్న కూడా సాధ్యమైనంత వరకు ఎత్తు తక్కువగా ఉండే రకాన్ని ఎన్నుకుంటే బాగుంటుంది. మనకు మార్కెట్లో పోతే షాప్ వాళ్ళు కానీ కంపెనీ వాళ్ళు కానీ చెప్తారు అదెంత పొడుగు ఎదుగుతుంది అనేది. మొక్కజొన్న ఎత్తు తక్కువ ఉన్నట్లయితే పసుపుకు సూర్యరశ్మి బాగా తలిగి అది బాగా పెరిగేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ విషయాన్ని రైతులందరూ గమనించాలి. విత్తిన తరువాత ఏ మందులు వాడాలి? ఏ మందులు వాడాలి అంటే మొక్కజొన్న కూడా ఉంటుంది కాబట్టి విత్తిన 45 రోజులకు ఒకసారి, తదుపరి 60 రోజులకు ఒకసారి, ఆ తర్వాత 20 రోజులు, ఆ తర్వాత 20 రోజులకు, ఇలా 4 నెలల పాటు రైతు భాషలో అంటే దొడ్డు లెక్కలో చెప్పాలంటే ఎకరానికి ఒక హాఫ్ బ్యాగ్ డిఏపి వరకు, 40 కిలోల వరకు లేదా కనీసం 25 కిలోలైనా యూరియా కలిపి వేసుకోవాలి. ఇది విత్తిన తర్వాత వేయాల్సిన ఎరువులు. చివరి దశలో మాత్రము అంటే 140 రోజులు ఆ ప్రాంతంలో, అంటే శాస్త్రం ఏం చెప్తుందంటే ఎరువుల వేత అనేది 120 రోజులకే పూర్తి చేయాలని. కానీ 140 రోజులకు వేసినా కానీ దీంతో పాటు ఒక అర బస్తా పొటాష్ కనుక వేసుకుంటే కొమ్ము బాగా గట్టిగా ఉంటుంది. రేపు ఉడకబెట్టినప్పుడు ఈ గుంజుకపోతుంది అంటాం చూడండి, అది రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ఎరువుల మోతాదని నేను స్వయంగా పరిశోధనలు చేసి ఇలా అయితే బాగుంటుంది అని ఒక నిర్ధారణకు వచ్చింది. కానీ ఇది యూనివర్సిటీ సిఫార్సు కాదు సుమా. ఎందుకంటే యూనివర్సిటీ సిఫార్సు వేరుగా ఉంటుంది, రైతు వాడే ఎరువుల విధానం వేరుగా ఉంటుంది. కాబట్టి నేను రైతు భాషలో రైతుకు ఉపయోగపడే విధంగా మాత్రమే చెప్పాను. యూనివర్సిటీ వారు శాస్త్రవేత్తలు అన్యదా భావించకూడదు. చాలా పరిశోధనలు చేయడం జరిగింది పసుపులో. కాబట్టి ఈ సిఫార్సు అనేది రైతు వారీగా రైతులకు అర్థమయ్యే విధంగా నేను చేసిన ప్రయోగాల ఆధారంగా చెప్పడం జరిగింది. ఇకపోతే ఆగస్టు 15 నుండి మర్రాకు తెగులు, ఆకుమచ్చ తెగులు అనేది విపరీతంగా రావడం మొదలవుతుంది. మొక్కజొన్న ఉండడం వల్ల రైతులకు పిచికారీ చేయడం సాధ్యపడదు. అదే మీరు 2 వరుసల పసుపు, ఒక వరుస మొక్కజొన్న వేసుకున్నట్లయితే, దూరం దూరంగా వేసుకొని ఎత్తు తక్కువగా ఉన్న రకం వేసుకున్నట్లయితే మనం ఏ విధంగానైనా పిచికారీ చేయొచ్చు. కానీ మనకు టెక్నాలజీ బాగా పెరిగి ఇప్పుడు డ్రోన్స్ వచ్చినాయి కాబట్టి పిచికారీ చేయడం ఏమంత కష్టమైన పని కాదనుకుంటాను. సో ఈ ఆకుమచ్చ తెగులు నివారణకు మనకు పైరాక్లోస్ట్రాబిన్ అనే మందు దొరుకుతుంది. ఎకరానికి 200 గ్రాములు, ఇది పొడి రూపంలో ఉంటుంది. గమ్ముతో పాటు గమ్ కూడా తప్పక వాడాలి. ఎందుకంటే పసుపాకు మీద ఏ మందు కానీ నీరు కానీ నిలవదు కాబట్టి పైరాక్లోస్ట్రాబిన్ 200 గ్రాములు ప్రతి పంపుకు కాసింత మనకు ధనోవిట్ కానీ శాండోవిట్ కానీ ఆ తర్వాత ఇలాంటి గమ్లు జిగుర్లు దొరుకుతూ ఉంటాయి మార్కెట్లో. వాటిని కలిపి 2 సార్లు 10 రోజులకు ఒకసారి చొప్పున 2 సార్లు పిచికారీ చేసుకున్నట్లయితే, అంటే సుమారుగా ఆగస్టు 15కు అటుదిటుగా, ఇప్పుడు ఆగస్టు 15 దాటింది కాబట్టి కనీసం ఇప్పుడైనా కానీ ఖచ్చితంగా ఆకుమచ్చ తెగులు నివారణకు ఈ మందు పిచికారీ చేయాలి. ఇంకో నెల రోజులైతే కొమ్ము చిన్నగా ఊరడము పెరగడం మొదలవుతుంది. అప్పుడే మనకు ఈ అడుగు రోగం దుంపకుళ్ళు తెగులు అనేది మొదలవుతుంది. ఈ దుంపకుళ్ళు తెగులుకు చాలా రకాల మందులు పరీక్ష చేయబడింది. దాంట్లో రిడోమిల్ MZ 78 లేదా ఇన్ఫినిటో అనే మందు. ఇప్పుడు నాకున్నంత సమాచారం మేరకు మటుకు ఇన్ఫినిటో అనేది చాలామంది రైతులు వాడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇది ఎకరానికి సుమారుగా 600 మిల్లీలీటర్ల నుండి 750 మిల్లీలీటర్ల వరకు డ్రిప్ ద్వారా పంపిస్తే చాలా బాగుంటుంది. ఇక ఇప్పుడు మొగి లోపల పురుగు కూడా వస్తుంది. కొన్ని రోజులైతే మీకు ఎక్కడైనా ఒకటి మొగి చుట్టుకుపోయి పురుగున్నట్లుగా డౌట్ కనబడితే దానికి రైతులు సాధారణంగా క్లోరాంత్రనిలిప్రోల్ వాడుతున్నారు. ఓకే, సంతోషం. అది వాడితే బాగా కంట్రోల్ అవుతుంది. క్లోరాంత్రనిలిప్రోల్ అనేది ఒక 80 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి వాడినట్లయితే ఆ పురుగు చనిపోతుంది. ఒకవేళ అదే పురుగు ఉన్నట్లయితే ఆ పురుగును కొరకడం వల్ల, దుంపను కొరకడం వల్ల అక్కడ మనకు మెత్తదనం ఏర్పడి ఫంగస్ అటాక్ అయి దుంప కుళ్ళిపోతుంది. కాబట్టి ఆ పురుగును కూడా కంట్రోల్ చేసుకోవాలంటే మనం చేయాల్సిన ముఖ్య అంశాలు మూడు. ఒకటి మర్రాకు తెగులు, వచ్చ తెగులు. రెండవది దుంపకుళ్ళు, మూడవది దుంప ఈగ, ఆ పురుగు అనేది దుంప ఈగ. ఈ మూడింటిని కంట్రోల్ చేసుకున్నట్లయితే 95% బయటపడ్డట్టే. ఇక ఎండలు ఎక్కువైతే మనకు పొగచూరు రోగం అనేది వస్తుంది. అది మైట్ ద్వారా వస్తుంది. దానికి మనము వెట్టబుల్ సల్ఫర్ అనేది స్ప్రే చేసుకున్నా కానీ తగ్గుతుంది. కానీ అది ఏమంత పెద్ద సమస్య అయినా పరిగణించాల్సిన సమస్య కాదు. ఎక్కడైనా ఉంటే దాని ఫొటోస్ వాట్సాప్లో శాస్త్రవేత్తలకు కానీ నాలాంటి వారికి కానీ పంపినట్లయితే మీకు సమాధానం తొందరగా దొరుకుతుంది. దయచేసి శాస్త్రవేత్తలు, అధికారులు వీళ్ళంతా మీకోసమే ఉన్నారనే సంగతి మటుకు మర్చిపోకండి. ఎప్పటికప్పుడు సలహాలు పాటించినట్లయితే మీ సమస్యలన్నీ మీరే తీర్చుకొని మంచి దిగుబడులు సాధించేదానికి అవకాశం ఉంటుంది. ఇక మనం పండిస్తున్న పసుపు 9 నెలల కాల పరిమితి కలిగింది. అంటే పసుపు బాగా ఊరి బాగా మెచ్యూర్ అయ్యి, అంటే పక్వత చెంది మనకు మంచి దిగుబడి రావాల్సింది అంటే అది భూగర్భంలో 9 నెలలు ఖచ్చితంగా ఉండాలి. ఇది మనం వేస్తున్న రకాల యొక్క కాల పరిమితి. అదే ప్రతిభ అయితే మీకు 7 నెలలు, 7.5 నెలలు ఉంటే సరిపోయేది. మనమేం చేస్తున్నామంటే తదుపరి పంట వేసుకునే నువ్వు కానీ లేదా సజ్జ పంట కానీ వాటి కోసం దీన్ని పక్వత చెందక ముందే తవ్వుతున్నాం కాబట్టి మనకు రికవరీ అనేది పడిపోయి ఎండు పసుపు దిగుబడి తగ్గుతుంది. సో కాబట్టి రైతులు మీ యొక్క లాభ నష్టాల్ని బేరీజు వేసుకొని 8 నెలలకు తవ్వుతారా, 9 నెలలకు తవ్వుతారా, 9 నెలలకు తవ్వితే నువ్వు సజ్జ వేసుకోవడానికి వీలుంటుందా లేదా అనేది ఆలోచించండి. నువ్వు పంట మటుకు జనవరి 15 నుండి ఫిబ్రవరి 15 వరకు వేసుకోవచ్చు. కొంచెం సజ్జ పంటకి ఏంటంటే మీకు పూత సమయంలో ఎండలు ఎక్కువైతే పాలినేషన్ అనేది సరిగా జరక్క అంతగా దిగుబడి రాదేమో అని కొంచెం డౌట్. కాబట్టి మీకు నువ్వు పంటకు మటుకు ఫిబ్రవరి 15 వరకు ఎలాంటి డోకా లేకుండా పసుపును తవ్విన తర్వాత మీరు విత్తుకోవచ్చు. ఇక విత్తిన తర్వాత ఉడకబెట్టడము, ఎండబెట్టడము, పాలిష్ పెట్టడము ఇవన్నీ రైతులు చాలా బాగా చేస్తున్నారు. చాలా అభినందనీయము. కాకపోతే కొంచెం ఎండబెట్టడం మటుకు ఎక్కువ ఎండబెడతా ఉన్నారు. మార్కెట్లో ఎండిన దాన్ని బట్టే రేట్ వస్తుంది, పాలిష్ చేసిన దాన్ని బట్టే రేట్ వస్తుంది. కాబట్టి వీటి మీద కాస్త శ్రద్ధ పెట్టినట్లయితే పసుపు రైతులకు మంచి లాభాలు వచ్చే ఆస్కారం ఉంది. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మనకు జాతీయ పసుపు బోర్డు వచ్చింది. కమ్మర్పల్లిలో పసుపు పరిశోధనా స్థానం ఉంది. అక్కడ పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ శాస్త్రవేత్తలు ఉన్నారు. జాతీయ పసుపు బోర్డు రావడం కూడా అదృష్టంగా భావించవచ్చు. కాబట్టి ఈ జాతీయ పసుపు బోర్డు నుండి అయితేనేమి, మన కమ్మరపల్లి పరిశోధనా స్థానం యొక్క శాస్త్రవేత్తల నుండి అయితేనేమి తగిన సలహాలు, సూచనలు తీసుకుంటూ కొత్త కొత్త పద్ధతుల్ని అవలంబిస్తూ కొత్త కొత్త రకాల్ని ఎన్నుకుంటూ ముందుకు సాగినట్లయితే పసుపు ఇంతకు రెండింతలు లాభాలు సాధించే పంటగా గుర్తిస్తారు. సో ఎలాంటి లోపాలు లేకుండా ఎప్పటికప్పుడు శాస్త్రవేత్తల్ని, అధికారుల్ని సంప్రదిస్తూ ముందుకు సాగుతారని ఆశిస్తున్నాను. చేతనైనంతలో నా వంతుగా మీరు ఫోటోలు పంపి వాట్సాప్లో కాల్ చేసినా కానీ నేను సమాధానం ఇవ్వడానికి ఎల్లవేళలా సిద్ధంగా ఉన్నాను. నా నెంబర్ 8500223817. మీ విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ కిషన్ రెడ్డి. ఫోన్ నంబర్ ఇంకొకసారి చెప్తాను, 8500223817. సో మీరు ఏ టైంలో అయినా కానీ మీరు ఫోటోలు పంపి మీ సమస్యకు సమాధానం పొందొచ్చు. Thank you.
ఇంతవరకు మీరు బెడ్ పద్ధతి ద్వారా పసుపు పంట సాగు మరియు యాజమాన్యం గురించి విశ్రాంత శాస్త్రవేత్త డాక్టర్ ఎల్ కిషన్ రెడ్డి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవును అల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
ఇప్పుడు వినండి జానపద గీతం.
మా ఊరి పునాది రాళ్ళు కూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగె సిరులు అవి గోదావరి తల్లి అలలు. మా ఊరు శివరాన మామిడి కొమ్మల పాడింది కోయిలా, మా ఊరు శివరాన మామిడి కొమ్మల పాడింది కోయిలా. మా పల్లె తల్లి ప్రాణనాడులాంటి జానపదాలు ఎన్నెన్నో, మా పల్లె తల్లి ప్రాణనాడులాంటి జానపదాలు ఎన్నెన్నో. సాగరో గోదారి అలలాగా నీ బ్రతుకు బాటలో. ఓడరో ఆరేవునే దాటి ఏరులో స్నానమాడరో. మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. తూర్పున పొద్దు ఒడిసిందంటే నా తల్లులంతా సేను చేరును, కోడి కూసేయాళ్లకు మా పాలేరు తమ్ముల పరుగులు, మా పటేలకేమో ఆవుల మందలింటి దారి పట్టగా, సావిడిలో ఉన్న దూడ తల్లిని చూసి సెంగు సెంగున గంతులేయదా, ఆటలతో పాటలతో పొద్దు వాలేదాకా మా పల్లె పొలిమేర మారు మ్రోగునో. కూలన్నకేమో సేతి నిండా పనులుండెరో, చెమట సుక్కలే మా సేనులో నీరాయరో. ఓ మా ఊరి పునది రాళ్ళు కూలన్నల సెమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. సేదబాయి కాడ సెల్లెళ్ళు మంచి నీళ్ళ బిందెల నెత్తి నెత్తుకొని అడుగులో అడుగు వేయగా మోగు మువ్వలే మా గుండె సప్పుడు. మా ఊరి రైతన్నలందరూ నాగళ్ళతో సాలు దున్నగా ఆ సాలల్లో వేసేటి గింజలు నా నేలమ్మ కడుపున పిల్లలు. మాసాని పోసాని నీళ్లను దిప్పంగా నా పల్లె పొలిమేర మారు మ్రోగునో. సల్లగాలికేమో పైరులన్నీ ఊగి ఆడునో, పైరగాలితో వరిసెను ఆటలాడునో. మా ఊరి పునది రాళ్ళు పూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. శ్రావణ మాసంలో పొలాలు పురుడు పోసుకుంటాయి పచ్చగా, నేలంతా నిండుగా పంటలు నా రైతన్న కండగా పండును. వరి గొలుసు కొరికేటి చిలకమ్మ పలుకు నా పల్లెకెప్పుడు శుభమని, దీపావళి పండుగస్తే ప్రతి ఇంట్లో నిండు ధాన్యరాసులు. కోడుగుడ్డ కోత కన్నీళ్లను ఎరుగదు నా పల్లెటూరు. పసిపాపలే నా పల్లె తల్లిలాగా ముసి ముసిగా నవ్వురో, పల్లె ఆటలే వెన్నెల కురిసెటి రాత్రుల్లో ఆడురో. మా ఊరి పునది రాళ్ళు పూలన్నల సేమట సుక్కలు, మా పల్లెలో పొంగే సిరులు అవి గోదావరి తల్లి అలలు. ఆకాశంలో వెలిగే సూర్యుడు మా పల్లెలోని సంబరాలు చూసి ఆ సంతోషాన్ని మాతో పంచుకొను చెరువు నీళ్ళపై ఆడురో. కోలాటమాడుతూ పాడగా ఆ అడవుల్లో తిరిగేటి జింకమ్మ మా కోలాట దరువులు వింటూ మాకు తోడు నీడగా ఆడురో. మా పల్లె బ్రతుకుల్లో అమావాస్యలో కూడా వెన్నెలలే విరియును. మా అమ్మరో ననుగన్న తల్లి నా పల్లెరో, ఈ భూమిలో నా జన్మే ఇంక ధన్యమో.
జానపద గీతం విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.